శ్యామ్, రుక్మిణి, రాధ వెళ్ళిన ఫంక్షన్లో అయితే బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక అందరూ వచ్చాక కేక్ కట్ చేయమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కేక్ని అయితే కట్ చేస్తూ ఉంటారు. ఇక అలా కేక్ కట్ చేస్తూ ఉంటే రుక్మిణి, రాధ, శ్యామ్ వాళ్ళంతా కూడా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అమ్మ మీ డాడీకి ఏదో గిఫ్ట్ ఇస్తానన్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఉండండి ఇప్పుడే తీసుకువస్తానని చెప్పి ఆ అమ్మాయి అయితే ఆ గిఫ్ట్ కోసం వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న డైమండ్ వాచ్ అయితే కనిపించకుండా పోతుంది. అది చూసి ఆ అమ్మాయి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో రుక్మిణి ఇంతకు ముందే రాధ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆ డైమండ్ వాచ్ తీసి రాధ హ్యాండ్ బ్యాగ్లో వేయడం శ్యామ్ చూసేస్తాడు. ఇక రుక్మిణి ఆ పని చేయడంతో ఆ రుక్మిణి రాధని అందరికీ దొంగ అని నిరూపించాలని రుక్మిణి అనుకుంటూ ఉంటుంది. ఆ అమ్మాయి అందరితో చెప్తూ ఉంటుంది, ఆ డైమండ్ వాచ్ కనిపించడం లేదు అని చెప్పి అంటే ఇక్కడే ఎవరో తీసుంటారు, అందరి హ్యాండ్ బ్యాగ్లు చెక్ చేయండి అని చెప్పి రుక్మిణి వాళ్ళతో అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళైతే అక్కడ ఉన్న వాళ్ళందరి హ్యాండ్ బ్యాగ్లు చెక్ చేస్తూ ఉంటారు. ఇక రుక్మిణి అయితే ఇప్పుడు నువ్వు దొంగ అని నిరూపిస్తాను చూడవే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాధ హ్యాండ్ బ్యాగ్ కూడా చెక్ చేశాక సారీ మేడం మీ బ్యాగ్లో కూడా లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అది విని రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను రాధ హ్యాండ్ బ్యాగ్లో వాచ్ పెట్టాను కదా లేకపోవడం ఏంటని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe.